ఆయన మొత్తం టోటల్గా అందరం మనం అందరం ఒకటవ్వాలి మనం అవతరవాడికి అన్నం పెట్టాలి మన టోటల్గా మన ధర్మాన్ని మనం కాపాడాలని మన ధర్మాన్ని కాపాడాలని సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి అన్నప్పుడు అక్కడికి దానికి తేడా ఏంటో కూడా మీకు తెలియదా అని అడుగుతున్నాను రాజు గారు మీరు ఈరోజు మీరు అది కాదు కల్తీ జరిగిందా లేకపోతే మొత్తం టోటల్ టికెట్లు అమ్ముకున్నారా లేకపోతే మొత్తం టోటల్గా అన్యాయం జరిగిందా ఏ మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కరోజైనా మీరు ఎందుకు ఫీట్ చేయలే ఏం చిరంజీవి గారిని అవమానిస్తాడు ఎందుకు ఫీట్ చేయలే ఐదు రూపాయలు టికెట్లు ఐదు రూపాయలు టికెట్ అమ్ముతున్నప్పుడు ఐదు రూపాయలు టికెట్ అమ్మాడు ఇండస్ట్రీ అవమానించడం ఎందుకు ఫీజ్ చేయలే కేసీఆర్ గారు మనకు అన్యాయం చేసినప్పుడు ఎందుకు ఫీట్ చేయలే అంటే మీ గవర్నమెంట్లేనా అంటే మీకు సపోర్టేనా ఇప్పుడు ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఏదో ఒకటి మీరు రాయి అయ్యాలి అంతేనా పొలిటికల్ చేయండి డైరెక్ట్గా పొలిటికల్గా రండి పొలిటికల్గా ఎదుర్కోండి అంతే తప్ప మీరు ఒక సినీ ముసుకులో సినిమా ముసుకులో పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్ చేస్తారంటే ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇంకోటి కూడా చెప్తున్నా మీకు ఇక్కడ ఇక్కడ విషయాల్లోని చాలా అంటే నేను నేను మామూలుగా అంటే అంత విధంగా మీకు నేను మాట్లాడలేను కానీ బయట వాళ్ళు మాట్లాడిన విధంగా నేను మాట్లాడలేను కానీ మీరు సీనియర్ ఆర్టిస్టు సినిమా ఇండస్ట్రీలో ఇన్ని జరుగుతున్నప్పుడు ఇన్ని ఇంత ఇంత రాద్దాంతాలు జరుగుతున్నప్పుడు ఒక జానీ మాస్ ఇష్యూ జరుగుతున్నప్పుడు మళ్ళీ టోటల్గా ఇంతకుముందు చిరంజీవి గారు ఇష్యూ జరిగింది అన్నీ జరిగినప్పుడు ఒక్కరోజు కూడా మీరు ఏ రోజు రాని వాళ్ళు కేటీఆర్ గారు కొండా సురేఖ గారి ఇష్యూ వస్తే అది మొత్తం టోటల్ టీవీలన్నీ మొత్తం టోటల్గా లైవ్ల్లో పెడుతూ ఉంటే అది డైవర్ట్ చేయడం కోసం మీరు ఇమ్మీడియట్లీ మీ పవన్ కళ్యాణ్ గారు ఇష్యూ తీసుకొచ్చారని నేను అంటున్నాను ఇది వాస్తవం కాదా మీరు నాకు చెప్పండి ఇది డైవర్ట్ చేయడం కోసమే కదా ఇది మొత్తం టోటల్గా ఇండస్ట్రీని అంతా కలిపి ఇండస్ట్రీ అంతా కూడా ఇండస్ట్రీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా కొండా సురేఖ గారు అన్న మాటలో హండ్రెడ్ పర్సెంట్ ఆమె తప్పే ఆమె తప్పు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ ఆమె మాకు మెనక్కు కూడా తీసుకున్నారు ఇవాళ నాంపల్లి కోర్టులో డిఫర్మేషన్ వేశారు డిఫర్మేషన్ ఆమె లీగల్గా ఆమె ఎదుర్కొంటారు వాళ్ళు చేస్తారు ఇది నేను ఇదే నేను ఎంకరేజ్ చేయట్లేదు లేకపోతే నేను మద్దతు ఇవ్వట్లేదు కానీ నేను ఒక్కటే అడుగుతున్నా ఇండస్ట్రీ అందరూ కూడా రేణు దేశాయ్ గారు ఆడపిల్లే కదా రేణు దేశాయ్ గారికి మొత్తం ఇండస్ట్రీ అంతా ట్రోల్ చేస్తూ ఉంటప్పుడు ఇండస్ట్రీ అంత ఇబ్బంది పెడుతున్నప్పుడు కన్నీరు పెట్టుకుంది కదా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టే రాజకీయ నాయకురాలు కాదు అన్నప్పుడు మరి ఆ రోజు ఇండస్ట్రీ అంత ఏమైపోయింది ఈ ప్రకాశరాజు గారు ఏమైపోయారు అలాగే భువనేశ్వరమ్మ నందమూరి తారక రామారావు గారు బిడ్డ నందమూరి బాలకృష్ణ గారి చెల్లెలు జూనియర్ ఎన్టీఆర్ గారు అత్త ఆమె ఆమెను అసభ్యకరంగా మాట్లాడుతున్నప్పుడు ఒక్కరు ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ఇది తప్పు అని ఖండించారా ఏం జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారా కేసీఆర్ గారికి భయపడ్డారా ఏం ప్రకాశ్ రాజు గారు ఆ రోజు ఏమైపోయింది మీ నీతి ఆ రోజు ఏమైపోయింది మీరు ఈరోజు ఆ రోజు ఫీడ్ చేసిన ఆ రోజు ఏమైపోయింది ఆడపిల్లని తెలియదా మీకు ఏం మొత్తం డ్రగ్స్ మీద అందరిని ఆడపిల్లలు అందరూ మన ఆడపిల్లలని అందరిని ఇండస్ట్రీ అందరినీ తీసుకొచ్చి పరువు తీసుకొచ్చి రైన్లో కట్టి డ్రగ్స్ తీసుకున్నారని చెప్పి పరువు తీసినప్పుడు మరి వాళ్ళందరూ ఏమయ్యారు వాళ్ళందరూ డబ్బులు మీరు ఏం చేశారు ఇండస్ట్రీ అంతా ఏమైనా ఫీడ్ చేశారా అంటే భయపడ్డారా నేను అడుగుతున్నా మీకు అందరికీ కూడా ఆ రోజు మీరు ఎవరు లేనప్పుడు ఈరోజు ఈరోజు రావడం మంచి పరిణామం ఇండస్ట్రీ అంతా కలిసి రావడం అనేది మంచి పరిణామం శుభ పరిణామం ఇలాగే అందరికీ రావాలి కానీ అందరికీ ఇది వర్తిస్తుందా లేకపోతే దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా అని అడుగుతున్నా దీంట్లో రాజకీయ కుట్రకోణం ఉందా లేకపోతే అందరికీ కూడా ఇది వర్తిస్తుందో అని అడుగుతున్నా రజనీకాంత్ గారు ఏమన్నారండి హైటెక్ సిటీ కోసం చెప్తే ఆయన ఇష్టం వచ్చిన పొలిటికల్ లీడర్స్ మాట్లాడితే మన పక్క రాసిన సౌత్ ఇండియా వ్యక్తి అంత సీనియర్ ఆర్టిస్ట్ని మనం ఒక్కరు ఖండించలేకపోయామే మన చిరంజీవి గారు మన కోసం వెళ్ళి మన కోసం జగన్మోహన్ రెడ్డి గారి చేతులు జోడించి మా ఇండస్ట్రీని కాపాడండి మా ఇండస్ట్రీని నిలబెట్టండి అడిగితే ఆయన ఇండస్ట్రీ కోసం వెళ్ళాడు అందరి కోసం అలా వెళ్తే ఆయన్ని అవమానిస్తే మరి ఎందుకు ఖండించలేకపోయారు ఎందుకు మాట్లాడలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అంటే భయమా లేక కేసీఆర్ గారు అంటే భయమా అలాగే అంజలి దేవమ్మ గారు ముగ్గురు మెగా హీరోలు ఇచ్చారు మనవల్ని ఇచ్చారు మన ఇచ్చారు ఇండస్ట్రీకి అంత త్యాగం చేసిన తల్లిని పోసాని కృష్ణమూర్లి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఒక్కరు ఖండించడానికి కూడా నోరు రాలేదే ఏం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారు భయపడ్డారా ఎందుకు మీరు అడగలేపేరని అడుగుతున్నాను నేను ఈ కా ఈ పోసాని కృష్ణ గారు ఈరోజు చెప్తున్నారు అమ్మ సురేఖమ్మ మీరంటే నాకు ముప్పై సంవత్సరాల నుంచి నాకు బాగా తెలుసు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు ఏమంటానంటే ఆ వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ తప్పే కానీ ఇంతకుముందు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి నాయక కృష్ణ గారు మీరు చేసిన వ్యాఖ్యలు ఏంటి ఇంతకుముందు మీరు అంతకన్నా అసభ్యంగా మాట్లాడారు కదా అంతకన్నా దారుణంగా మాట్లాడారు కదా మీరు మళ్ళీ ఎన్టీవీ కొన్ని ఒక ఒక టీవీ లైవ్లో మీరు మాట్లాడుతున్న మాటలు కానీ అన్నీ కూడా నేను చెప్తున్నాను మీకు కానీ ఏంటంటే ఇండస్ట్రీ ఎందుకంటే ఆ రోజు ఉన్న నాయకులకు భయపడ్డది నాయకత్వానికి భయపడ్డది ఈరోజు నాయకులు ఏంటంటే మొత్తం రావంత్ రెడ్డి గారు రావచ్చు చంద్రబాబు గారు రావచ్చు పవన్ కళ్యాణ్ గారు రావచ్చు ఎవరో కూడా రాజకీయంగా అంత అంటే కక్ష సాధింపు చర్యలు చేయరు కాబట్టి అమాయకంగా దొరికారని చెప్పేసి వాళ్ళ మీద మరి ఒక కక్ష సాధిపు మాట్లాడుతున్నారు లేదో నాకు తెలియదు కానీ నేనేమంటున్నానంటే మళ్ళా చెప్తున్నా ప్రకాశ్ రాజు గారికి మీరు పొలిటికల్గా రండి పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోండి అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారిని మీరు ఇష్టం వచ్చిన మాట్లాడితే మాత్రం తగిన బుద్ధి కంపల్సరీ మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉంటారు తర్వాత ఎవరు ఎవరు కూడా అభిమానులు మాట్లాడుతున్న ఆ మాటలకి మళ్ళీ మీ మళ్ళీ మీరు మీకు మా మీకు జవాబు చెప్పేటప్పుడు తర్వాత నన్ను ఎలాగన్నారు పవన్ కళ్యాణ్ గారు సాధమాని చెప్పాలంటే మాత్రం ఎవరు అవదు ఎందుకంటే అభిమాను హద్దుని ఆప ఎవరు ఆపలేరు వాళ్ళ కోపాన్ని ఎవరు ఆపలేరు దయచేసి మనం మాట్లాడేటప్పుడే హద్దుల్లో ఉండాలి మనం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి ఎందుకంటే ఒక హీరోగా కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు మీకు ఉంటారు కనుక దయచేసి మనం మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీరు పొలిటికల్గా ఎదుర్కోండి మీరు పొలిటికల్గా పార్టీకి రండి పొలిటికల్గా అంతేగాని ఇలా దేవుణ్ణి అవమానించడాలు ఇలా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాలు చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం